Guppedantha Manasu serial అనంతరం రిషి సార్ గీతా సంక్రాంతి, తీర్థరూప తండేవారిగా రెండు మూవీస్లో నటిస్తున్న సంగతి మనకు తెలిసిందే. ప్రజెంట్ రెండు మూవీస్ కూడా శరవేగంగా షూటింగ్ జరుపుకుంటూ ఉన్నాయి. త్వరలోనే మన ముందుకు థియేటర్స్లోకి రాబోతున్నారు రిషి సార్. బుల్లి తెర మీద చూసిన రిషి సార్ని వెండి తెర మీద కూడా చూస్తే ఆ ఆనందమే వేరు. అయితే తీర్థరూప తండేవారిగే తెలుగులో ప్రియమైన నాన్నకు అనే పేరుతో డబ్బవుతున్న సంగతి మనకు తెలిసిందే. అయితే అదే సినిమాలో ప్రజెంట్ కాస్టింగ్ కోసం ఆ టీం వాళ్ళు కొంతమంది ఆర్టిస్టులు, డైరెక్టర్స్ కావాలంటూ పోస్ట్ పెట్టడం జరిగింది. మెయిన్గా దేని గురించి పోస్ట్ పెట్టారు అంటే, తీర్థరూప తండేవారికి casting call. We are looking for child artists for our upcoming Kannada Telugu feature movie. Immediate requirement: gender male, age group 7 to 8 years, age group 13 to 15 years, language known Kannada, ఇలా పెట్టడం జరిగింది. అయితే 7 నుండి 8 ఇయర్స్ ఏజ్ గ్రూప్ ఉన్న పిల్లలు కానీ, 13 to 15 years age group ఉన్న మగపిల్లలు కావాలి ఈ సినిమాలో యాక్ట్ చేయడం కోసం అంటూ పెట్టడం జరిగింది. ఇక మరొకటి ఏంటి అంటే, తీర్థరూప తండేవారి immediate requirement, we are looking for female Female assistant director కూడా కావాలి.
Assistant directors.
మీరు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి సంబంధించింది డీటెయిల్స్ ఈ మెయిల్ ఐడికి పంపండి అంటూ మెయిల్ ఐడి, ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. ఒకవేళ మీరు ఎవరైనా చైల్డ్ ఆర్టిస్ట్ ఉంటే వాళ్ళైనా, లేదు అసిస్టెంట్ డైరెక్టర్స్ ఎవరైనా ఫిమేల్ ఉంటే వాళ్ళు ఖచ్చితంగా మూవీకి తమ డీటెయిల్స్ పంపించి రిషి సార్తో వర్క్ చేసే మంచి ఛాన్స్ని మీరు కూడా కొట్టేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.